ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కలియుగ దైవం శబరిగిరివాసుడు, కోట్లాది భక్తుల హృదయాల్లో కొలువైన శ్రీ అయ్యప్ప స్వామివారి పవిత్రమైన దివ్యమైన చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం.
స్వామియే శరణమయ్యప్ప. ఈ మంత్రాన్ని మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం కదా. దీని వెనుకున్న భావమేంటంటే, స్వామీ నువ్వే మాకు దిక్కు అని మనల్ని మనం పూర్తిగా ఆయనకు అప్పగించుకోవడం. ఇది కేవలం నోటితో పలికే మాట కాదు, ఇది మన భక్తికి, మన సంపూర్ణ శరణాగతికి ఒక ప్రతీకనమాట. అయ్యప్ప స్వామి దీక్షకు, పూజకు ఇదే ప్రాణం.
సరే, ముందుగా స్వామివారి గురించి కొంచెం పరిచయం చేసుకుందాం. మన అయ్యప్ప స్వామి ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో, అందులోనూ కేరళలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలందుకునే దైవం. ఆయనను భక్తులు ఎన్నో శక్తివంతమైన పేర్లతో పిలుచుకుంటారు. ధర్మాన్ని కాపాడేవాడు కాబట్టి ధర్మశాస్త అని, హరిహరుల పుత్రుడు కాబట్టి హరిహరన్ అని, పుట్టగానే మెడలో మణితో పుట్టాడు కాబట్టి Manikandan అని, ఇలా ఎన్నో పేర్లు. స్వామివారు ఎప్పుడూ యోగముద్రలో కూర్చుని ఉంటారు. అది శాంతికి, ధర్మానికి, ఆత్మనిగ్రహానికి ఒక గొప్ప చిహ్నం.
అసలు స్వామివారు ఎందుకు అవతరించాల్సి వచ్చింది? ఆ దివ్యమైన కథేంటో ఇప్పుడు చూద్దాం. ఒకానొక సమయంలో లోకంలో రాక్షసుల ఆగడాలు ఎక్కువైపోయాయి. అధర్మం పెరిగిపోయింది. అలాంటి పరిస్థితిలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక దైవశక్తి అవసరం పడింది. ఆ అవసరమే అయ్యప్ప స్వామి జననానికి కారణమైంది.
దీనికి మూలం మహిషి అనే ఒక రాక్షసి. ఈమె బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేసి ఒక విచిత్రమైన వరం పొందింది. అదేంటంటే, ఇద్దరు మగదేవుళ్ల కలయిక వల్ల పుట్టిన బిడ్డ చేతిలో తప్ప తనకు మరణం ఉండకూడదని. ఇప్పుడు ఆలోచించండి, ఇద్దరు పురుషులకు బిడ్డ పుట్టడం అనేది అసాధ్యం కదా. దాంతో తనకు చావే లేదని గర్వంతో లోకాలన్నింటినీ హింసించడం మొదలుపెట్టింది.
సరే, మహిషిని చంపాలంటే శివకేశవుల కలయిక జరగాలి. మరి అది ఎలా సాధ్యమైంది? దానికి మరో కథ ఉంది. భస్మాసురుడు అనే రాక్షసుడు గురించి వినే ఉంటారు. వాడు శివుడ్నుంచి ఒక వరం పొందుతాడు. ఎవరి తలపై చేయి పెడితే వాళ్ళు భస్మమైపోవాలని. ఆ గర్వంతో శివుడి మీదే ప్రయోగించడానికి చూస్తాడు. అప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి కాపాడటానికి శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైన అందమైన స్త్రీ రూపం, మోహిని రూపాన్ని ధరిస్తాడు.
ఆ జగన్మోహిని రూపాన్ని చూసి సాక్షాత్తు పరమశివుడే మోహితుడవుతాడు. అలా ఆ హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు, ఇద్దరీ దివ్య తేజస్సుల కలయికతో లోక కళ్యాణం కోసం ఒక బాలుడు జన్మించాడు. ఆయనే మన హరిహరసుతుడు. అందుకే ఆయన్ని హరిహరన్ అని సార్థకనామంతో పిలుస్తారు. ఇప్పుడు స్వామివారి బాల్యం గురించి మాట్లాడుకుందాం.
అలా జన్మించిన ఆ దివ్య శిశువు పంపానది ఒడ్డున పందళరాజు రాజశేఖరుడికి దొరుకుతాడు. ఆయనకు అప్పటికి పిల్లలు లేరు. దాంతో ఆ దేవుడే ఈ బిడ్డను ఇచ్చాడని ఎంతో సంతోషించి పిల్లాడిని రాజభవనానికి తీసుకెళ్తాడు. ఆ బాలుడి మెడలో ఒక మణి, అంటే ఒక గంటలాంటిది కట్టి ఉంది. అది చూసి రాజు ఆ బాబుకు Manikandan అని పేరు పెట్టాడు. అంటే కంఠంలో మణి ఉన్నవాడని అర్థం. ఇక ఆయన్ని తన కన్న కొడుకులా చూసుకుంటూ యువరాజుగా పెంచడం మొదలుపెట్టాడు.
అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో కథ ఒక మలుపు తిరిగింది. కొంతకాలానికి పందళరాజుకు సొంత కొడుకు పుడతాడు. దాంతో రాణికి అసూయ మొదలవుతుంది. తన కొడుకే రాజు కావాలి, మణికంఠుడు అడ్డుగా ఉన్నాడని అతన్ని ఎలాగైనా వదిలించుకోవాలనుకుంటుంది.
అందుకోసం ఒక నాటకమాడుతుంది. తనకు భరించలేని తలనొప్పి వచ్చిందని, దానికి మందు పాలిచ్చే ఆడపులి పాలు మాత్రమేనని రాజవైద్యుడితో చెప్పిస్తుంది. నిజానికి అది మణికంఠుణ్ణి అడవికి పంపి పులుల చేతిలో చంపించాలనే ఒక కుట్ర.
ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్న పిల్లాడు దట్టమైన అడవిలోకి వెళ్ళి పులిపాలు తీసుకురాగలడా? అది అయ్యే పనేనా? మృత్యుతో చెలగాటమాడటమే కదా. కాని వచ్చింది సామాన్యుడు కాదు కదా, సాక్షాత్తు ఆ హరిహరసుతుడు. తన అవతార లక్ష్యం నెరవేర్చుకోడానికి ఇదొక అవకాశంగా భావించాడు.
తల్లి కోరిక తీర్చాలనే నెపంతో తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అడవికి బయల్దేరాడు. అక్కడ లోకాలను పీడిస్తున్న ఆ మహిషిని ఎదుర్కొని ఘోరమైన యుద్ధం చేసి సంహరించాడు. దాంతో తన అవతార ప్రయోజనం నెరవేరింది. తర్వాతేం జరిగిందో తెలుసా? సాక్షాత్తు దేవేంద్రుడే పులిరూపంలో రాగా దానిమీద ఎక్కి వెనక పులుల గుంపుతో రాజభవనానికి తిరిగొచ్చాడు. ఆ దృశ్యం చూసి రాజు, రాణి, ప్రజలు అందరూ నిశ్చేష్టులయ్యారు. అప్పుడర్థమైంది వారికి, మణికంఠుడు మామూలు బాలుడు కాదు, దైవస్వరూపమని.
ఇక స్వామివారి అవతార కార్యం పూర్తయింది. తన తప్పు తెలుసుకున్న రాజు స్వామిని క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు భక్తులను ఎప్పటికీ ఆశీర్వదించడం కోసం శబరిమల కొండను తన శాశ్వత నివాసంగా ఎంచుకున్నానని, అక్కడే తనకొక ఆలయం కట్టించమని స్వామి ఆదేశించాడు. అందుకే మనం శబరిమల యాత్ర చేస్తాం.
అయితే ఆ యాత్రకు ముందు భక్తులు కఠినమైన దీక్షను పాటిస్తారు. అది కూడా నలభై ఒక్క రోజులపాటు. దీన్నే మండలవ్రతం అంటారు. ఇది ఊరికే చేసే ఆచారం కాదు. మనసుని, శరీరాన్ని, ఆత్మని కూడా శుద్ధి చేసే ఒక గొప్ప ఆధ్యాత్మిక సాధన. ఈ దీక్ష వల్లే భక్తులు స్వామికి దగ్గరవుతారు.
మరి దీక్షలో ఏం చేస్తారు? చాలా కఠినమైన నియమాలుంటాయి. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, చాలా నిరాడంబరంగా ఉండాలి, కోపం లాంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ కఠినమైన వ్రతం చేయడం వల్ల శనిగ్రహ దోషాలు కూడా పోతాయని భక్తులు గట్టిగా నమ్ముతారు.
ఇది కేవలం శారీరక యాత్ర కాదు, మన ఆత్మని శుద్ధి చేసుకున్న ఒక ప్రయాణం.
అందుకే చూడండి, ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు ఎలాంటి కులమత భేదాలు లేకుండా స్వామి నామాన్ని జపిస్తూ ఆ కష్టమైన కొండలు అడవులగుండా నడిచి వెళ్తారు. చివరికి ఆ పదినెట్టాంబడి ఎక్కి స్వామివార్ని దర్శించుకున్నప్పుడు వాళ్లు పడ్డ కష్టమంతా మర్చిపోతారు. వాళ్ల భక్తికి ఇంతకన్నా నిదర్శనమేముంటుంది?
ఆ హరిహరసుతుడు శబరిగిరీషుడైన శ్రీ అయ్యప్పస్వామివారి దయా, ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాటి వివరణను ముగిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.